విజయరమణారావు గారు మాట్లాడే ముందు మేము శ్రీధర్ బాబు గారు, విజయరమణ గారు, పెద్దలు rahul gandhi గారికి peddapally జిల్లా పక్షాన చిన్న స్వాగత సత్కారం చేస్తాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలేనాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దోపిడి దొంగల భరతం పడతాడు. మన rahul gandhi దేశం బంగారు భవితే అవుతాడు. ఇందిరమ్మ సంక్షేమాలు, సోనియమ్మ చేసిన మేలు, స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన rahul gandhi నిగదీసి అడిగే మునగాడు.
పెద్దలు మన మీ ప్రియతమ నాయకులు సోదరులు విజయరమణారావు గారిని.
గౌరవనీయులు.